ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన appointment of one man commission, conduct of social audit జీవోలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లుగా అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవిశ్రీ ప్రసాద్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం మాత్రమే కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ వేయాలని, రాష్ట్ర ప్రభుత్వానికి కమిషన్ ఏర్పాటు చేసే హక్కు లేదని చెప్పారు. ఆర్ఆర్ మిశ్రా కమిషన్కు చట్టబద్ధత లేదని ఆయన స్పష్టం చేశారు. గురునానక్ కాలనీలోని అఖిల భారత మాల సంఘాల జేఏసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవిశ్రీ ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న కమిషన్ తీసుకొస్తున్న జీవోలపై మండిపడ్డారు. రాజ్యాంగంలో ఏర్పాటు చేసిన రిజర్వేషన్పై ఎంక్వైరీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదని చెప్పారు. Appointment of one man commission, conductor social audit జీవోలను ఆయన వ్యతిరేకించారు. రాష్ట్ర ప్రభుత్వం సెక్షన్ 11 కింద కమిషన్ ఏర్పాటు చేసిందని, దీనికి చట్టబద్ధత లేదని చెప్పారు. రాజ్యాంగ విరుద్ధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తూ వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేసిందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ నియామకం చెల్లదని హైకోర్టులో రిట్ ఫైల్ చేశామని చెప్పారు. ఆర్ఆర్ మిశ్రా వెంటనే ఈ ఎంక్వైరీ నుండి తప్పుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. కండక్ట్ ఆఫ్ సోషల్ ఆడిట్ చేసిన డేటా మొత్తం తప్పులు తడకగా ఉందని ఆయన స్పష్టం చేశారు. మాల సామాజిక వర్గాన్ని మాదిగ సామాజిక వర్గంగా మరియు ఇతర సామాజిక వర్గాలుగా చూపిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మాలల సంఖ్య తక్కువగా చూపించే విధంగా సర్వే చేస్తున్నారని ఆయన ఆరోపించారు. జరిగిన తప్పులపై వెంటనే విచారణ జరపాలని కోరారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డోర్ టు డోర్ వెళ్లి కులగణన చేయాలని ఆయన డిమాండ్ చేయడం జరిగింది. కులగణన చేయకుండా గత ప్రభుత్వం నవరత్నాల కోసం చేసిన డేటాను వాడుకుంటున్నారని ఆయన విమర్శించారు. వెంటనే ఈ కమిషన్ను నిలుపుదల చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత మాల సంఘాల జేఏసీ వైస్ చైర్మన్ గుర్రం రామారావు, జేఏసీ అధికార ప్రతినిధి మంచా నాగమల్లేశ్వరి, దారా దుర్గా ప్రసాద్ మరియు చిన్న వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యొక్క పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల ప్రభుత్వం విడుదల చేసినటువంటి రెండు జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోలు ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి జీవోలు. ఎస్సీ వర్గీకరణ కోసం ఒకటేమో appointment of one man commission సంబంధించినటువంటిది, రెండవదేమో conduct of social audit and objections thereof అనేటటువంటి దాని మీద ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఈ ఫస్ట్ జీవోలో ఇచ్చినటువంటి దానిలో కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ కింద సెక్షన్ 11 కింద ఆర్ఆర్ మిశ్రా అనేటటువంటి వన్ మ్యాన్ కమిషన్ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఈ ఆర్ఆర్ మిశ్రా కమిషన్కి కొన్ని విధి విధానాలని రూపొందించి వాటిని అప్పచెప్పడం జరిగింది.
ఈ ఆర్ఆర్ మిశ్రా కమిషన్ నియామకము సెక్షన్ 11 కింద అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సెక్షన్ 11 ఆఫ్ the మరి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ కింద.
గుర్రం రామారావు, అఖిల భారత మాల సంఘాల జేఏసీ వైస్ చైర్మన్, అలానే మధ్యలో గౌరవనీయులు చైర్మన్ గారు ఉప్పులేటి దేవిప్రసాద్ గారు, మహిళా అధ్యక్షురాలు గౌరవనీయులు మంచా నాగమల్లేశ్వర్ గారు, అలానే ప్రసాద్, చిన్న వెంకటేశ్వరరావు, మేమందరం ఉన్నాము. ఈ యొక్క ఏదైతే వన్ మ్యాన్ కమిషన్ ఉందో అది రాజ్యాంగ విరుద్ధము.
నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, జేఏసీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఇప్పటి వరకు జేఏసీ చైర్మన్ అయినటువంటి దేవిప్రసాద్ గారు అసలు దీంట్లో ఉన్నటువంటి తప్పులేంటి, వన్ మ్యాన్ కమిషన్ని మేము ఎందుకు ఖండిస్తున్నాం, హైకోర్టుకి మేము ఎందుకు వెళ్తున్నాం ఏంటి అని అనేది చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. నేను చెప్తుంది ఒకటే మాట, నిజంగా మీకు వన్ మ్యాన్ కమిషన్ మీద అంత ఆరాటం, మాదిగల మీద మీకు అంత ఆరాటం ఉంటే మీ కులగణంకన అంటే అర్థం ఏంటంటే మాలల్ని తీసుకెళ్ళి మాదిగల్లో కలిపితే ఇది కులకలంకన అనుకుంటే మేమున్నటువంటి 80 లక్షల మందిని కూడా తీసుకెళ్ళి మాదిగల్లో కలుపుకోండి.